ఎస్ఐ నిషికి ఫోన్ చేసి రేపు సాయంత్రానికల్లా బెయిల్ టైం పూర్తవుతుందని, ఈ లోపు వీడియోలు ఫోటోలు కాకుండా మీరు నేరం చేయలేదని మంచి రుజువు తీసుకురమ్మని, నేరం ఎవరు చేశారో కూడా చెప్పాలి అని, లేదంటే అరెస్ట్ చేస్తారని బెదిరించి కాల్ కట్ చేస్తాడు. ఇక నిషిక టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు ఒక సేట్జీ ఒక రౌడీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రౌడీ సేట్జీతో ఎవరొచ్చి అడిగినా కూడా నేను చెయ్యలేదనే చెప్పాలి అని అంటూ ఉంటాడు. మాకు తెలిసిపోయింది కదా అని JD KD అక్కడికి వచ్చి అంటూ ఉంటారు. నాకేం తెలీదు మేడం, నేనేం చేయలేదు అని ఆ రౌడీ అంటుండగా, నీకేం తెలియందే, నువ్వేం చెయ్యందే నిషి నేరం చేసిందని ప్రూవ్ చేసే ప్రతి వీడియోలో నువ్వున్నావా అని నిలదీస్తూ ఉంటుంది జేడి. కల్పనని ఎందుకు చంపావు అని కేడి నిలదీస్తుండగా, లేదు నేను కల్పనని చంపలేదు అని అంటూ ఉంటాడు ఆ రౌడీ. నువ్వు చంపకపోతే ఎవరు చంపారు అని జేడి కొడుతూ ఉండగా ఇంద్రాణి మేడం చంపారు అని చెప్పేస్తాడు నిజంగా ఆ రౌడీ. దాంతో ఆ నిజం విన్న JD KD షాక్ అవుతారు. ఇంద్రాణిని కూర్చోబెట్టి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు కేడి, రమ్య, కిరణ్. పక్క నుండి జేడి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. చెప్పండి ఇంద్రాణి గారు, ఆ రోజు ఫ్యాక్టరీ సీజ్ అయిన రోజు ఏం జరిగిందో మొత్తం చెప్పండి అని అంటూ కేడి ఇంట్రాగేషన్ చేస్తూ ఉండగా ఇంద్రాణి భయపడిపోతూ ఉంటుంది. ఇంద్రాణి నిజం చెప్పేస్తుందా, నిషికా కేసు నుండి బయటపడుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.